జీఎస్టీ తగ్గించినందువల్ల వినియోగదారునికి కొనుగోలు శక్తి పెరిగి డబ్బు చలామణితో మార్కెట్ కళకళలాడుతుందని రాష్ట్ర టైలర్స్ ఫెడరేషన్ చైర్మన్ ఆకాశపు స్వామి అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా టైలర్స్ ఫెడరేషన్ ఏర్పాటు చేసినందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. తమ ఫెడరేషన్కు జౌళి శాఖ ఏడీ శ్రీనివాసులు రెడ్డి సహాయ సహకారాలు అందించాలని కోరారు. ప్రభుత్వం టైలరింగ్ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి నిరుద్యోగులైన యువతకు జీవన ఉపాధి కల్పించాలని సిటీ అధ్యక్షులు గులాం ఖాదర్ బాషా కోరారు. రాష్ట్ర టైలర్స్ ఫెడరేషన్ చైర్మన్ ఆకాశపు స్వామి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన సమావేశంలో తెలిపిన పలు సమస్యలను పరిష్కరించేందుకు ప్రయత్నిస్తానని జౌళి శాఖ ఏడీ శ్రీనివాసులరెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు మురళీకృష్ణ, రేఖబాబు, జిల్లా ఉపాధ్యక్షులు యానాదయ్య, ట్రెజరర్ రీజన్ టైలర్ బాబు తదితరులు పాల్గొన్నారు.
పేరు ఆకాశపు స్వామి, రాష్ట్ర టైలర్స్ ఫెడరేషన్ చైర్మన్, తాడేపల్లిగూడెం నుంచి వచ్చాను. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు టైలర్స్ ఫెడరేషన్ ఏర్పాటు చేయడం చాలా ముదావహం. నన్ను మా టైలర్స్ని గుర్తించి టైలర్స్ ఫెడరేషన్ ఇచ్చి మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు ముఖ్యంగా మరి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జిఎస్టీ తగ్గింపు అనే విషయంలో ఈరోజు దేశమంతా పండుగ చేసుకుంటుంది. జిఎస్టీ తగ్గడం వల్ల ప్రతి వ్యక్తి దగ్గర ప్రతి వ్యక్తి కూడా కొనుగోలు శక్తి పెరిగి ప్రతి ఒక్కరి దగ్గర డబ్బులు చాలామంది ఆడుతూ ఇక్కడి నుంచి మార్కెట్ కలగలాడుతుందని చెప్పి దానికి నా కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. టైలర్స్ ఫెడరేషన్ ఇచ్చి మా టైలర్స్ బాగోగుల కొరకు మొన్న నేను లోకేష్ గారిని కలవడం జరిగింది. ఆయన ముందుగా కొన్ని కొన్ని సూచనలు చేశారు మాకు. అందులో భాగంగా నేను 13 జిల్లాలు పర్యటిస్తూ మొదటగా శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టాను. మొన్న ఆదివారం శ్రీకాకుళం మీటింగ్ జరిగింది. ఇప్పుడు ఈ నెల్లూరు రావడం జరిగింది. అలాగే ఏ జిల్లా ఒక్కో జిల్లా ఒక్కో జిల్లా చూసి తిరిగి ఎంతమంది ఈ జనాభా ఉన్నారని ఒక డేటాతోటి బాబు గారి దగ్గరికి వెళ్ళేలాగా ఈ ముఖ్య ఉద్దేశం ఇది. అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మన చంద్రబాబు నాయుడు గారు మన బీసీ తెలుగుదేశం అంటేనే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం. మన టైలర్స్లో 98% బీసీలు, మైనార్టీలు, ఎస్సీలు, ఎస్టీలు ఉన్నారు. వాళ్ళందరికీ మేలు చేసే విధంగా ఆయన కార్యక్రమాలను రూపొందిస్తున్నారు. అదేవిధంగా 50 సంవత్సరాలకి పెన్షన్ ఒకటి మనకి ఇప్పుడు విధి విధానాలు రూపొందుతున్నాయి. అంతేకాకుండా 1,00,000 మిషన్లు బీసీ కార్పొరేషన్ ద్వారా 1,00,000 మిషన్లు లేడీస్కి 3 నెలలు ట్రైనింగ్ ఇచ్చి ఆ మిషన్ ఇచ్చి అలాగే సర్టిఫికేట్ ఇచ్చి ప్రోత్సహించడం జరుగుతుంది. అదే కాకుండా రేపు మళ్ళీ ఆదరణ పథకం కూడా రాబోతుంది. అలాగే ఎన్ని విధాలుగా అయితే అన్ని విధాలుగా దీపం పథకం కూడా ఇంప్లిమెంట్ చేసి, అలాగే బస్సు, ఉచిత బస్సు ఎన్నో చేసి ఎంతోమందికి మన బాబు గారు అన్నయ్య అన్నీ కూడా నెరవేరుస్తూ ముందుకెళ్తున్న క్రమంలో నన్ను టైలర్స్ ఫెడరేషన్గా నియమించి ఎంతమంది ఉన్నారు ఏంటి, మీ ఒక డేటాలో రండి, మీరు అందరూ వస్తే మీతో నేను ఒక రోజు ప్రత్యేకించి మీకు అపాయింట్మెంట్ ఇస్తానని చెప్పి చెప్పడం ద్వారా నేను ప్రతి జిల్లా తిరుగుతున్నాను. అందులో భాగంగా ఈరోజు నెల్లూరు రావడం జరిగింది. ఈ నెల్లూరు పట్టణ మరియు జిల్లా ప్రతి మండలం నుంచి వచ్చిన టైలర్స్ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన మన ఏడీ గారు రెడ్డి గారు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముందు ముందు మా టైలర్స్ ఫెడరేషన్ కొరకు ఈ సొసైటీలో ఎవరు చేయించుకున్నా తమ వంతు సహకారం అందించవలసిందిగా ఈ సభముఖంగా ఏడీ గారు కూడా కోరుకుంటున్నాను. Thank you, thank you అనండి.
ఖాదరు, నెల్లూరు టౌన్ అధ్యక్షుడిని. మన టైలర్స్ వెల్ఫేర్ ఫెడరేషన్ మన కూటమి ప్రభుత్వం ఫెడరేషన్ ఏర్పాటు చేయడం జరిగినది. ఏదో టైలర్స్కి చేతి వృత్తుల కింద కొద్దిగా సహాయపడగలమని వాళ్ళు నమ్మి మన స్వామి గారికి ఫెడరేషన్ చైర్మన్గా వాళ్ళు నియమించడం జరిగింది. అందులో భాగంగా టైలర్స్ అందరితో జిల్లాల వారీగా ఆయన సమావేశం జరుపుతున్నారు. ఆ సమావేశం కొరకు ఈరోజు 28వ తేదీ ఆదివారం ఉదయము నెల్లూరుకు విచ్చేయడం జరిగినది. వాళ్ళకి మనం స్వాగతం పలుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము. మన ప్రధాన డిమాండ్ ఏంటంటే మన టైలర్స్ గాను 50 ఏళ్ళు నిండిన తర్వాత సూదుల దారం కనిపించదు, 50 సంవత్సరాలకి పింఛన్ ఇవ్వవలసిందిగా అడగడం జరిగినది. తర్వాత వచ్చి ఈ రోజుల్లో టైలరింగ్ నైపుణ్యం కలిగిన వాళ్ళు చాలా తక్కువ ఉన్నారు, జెంట్స్ పని నేర్చుకోవడం లేదు. అందుకుగాను చదువుకున్న పిల్లలు చాలామంది ఖాళీగా ఉన్నారు కాబట్టి కుట్టు శిక్షణా కేంద్రము, దానికి నైపుణ్యం కేంద్రంగా ఒకటి ప్రభుత్వం తరపున ఏర్పాటు చేసి ఒక డిప్లొమా పొందిన మాస్టర్స్ని ఇద్దరిని కానీ పెడితే మంచి మంచి నైపుణ్యం కలిగిన డిజైన్స్, ఫ్యాషన్ డిజైనర్స్ తయారవుతారు లోకల్గా. మాకు టైలరింగ్ చాలా చాలా దోహదపడతారని, రాబోయే రోజుల్లో టైలరింగ్ చేసేవాళ్ళు లేరు కాబట్టి ఇంకా శిక్షణ నైపుణ్యం కింద ఒక శిక్షణా కేంద్రం పెట్టవలసిందిగా, షాపులకి ఒక 200 యూనిట్లు ఫ్రీగా ఇవ్వవలసిందిగా కోరడం జరిగినది. ఇందుకు గాను ముఖ్య ఉద్దేశంగా నేను విన్నవించుకుంటున్నాను ప్రభుత్వం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Srinivas Reddy, assistant director of handlooms and textile, Nellore district. ఈరోజు మన రాష్ట్ర టైలర్స్ ఫెడరేషన్ చైర్మన్ గారు శ్రీ ఆకాశ స్వామి గారు ఈ నెల్లూరు పర్యటనకు విచ్చేసిన సందర్భంగా ఈ టైలర్స్ కొంత సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అందుకు నన్ను ఆహ్వానించగా ఈ సమావేశానికి రావడం జరిగింది. ఈ సమావేశంలో వారు పలు సమస్యలను మరి పలు కోరికలను ఈ సభ దృష్టికి తేవడం జరిగింది. అదేవిధంగా సహకార సంఘాలను, టైలర్స్ సహకార సంఘాలు, తర్వాత ఈ టైలర్స్ రాష్ట్ర ఫెడరేషన్కి అనుబంధంగా ఏర్పాటు చేసి ప్రభుత్వ పథకాలు అందించవలసిందిగా కోరినారు. వారి కోరిక మేరకు వారు తెలియజేసిన అన్ని రకాల విజ్ఞప్తులను మన చైర్మన్ ఆకాశ స్వామి గారి ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకుని పోయి పరిష్కరించేకి తగు చర్యలు తీసుకుంటామని ఈ విధంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
పేరు రేఖాబాబు అంటారు. నేను జిల్లా అధ్యక్షుడిని. మా సొసైటీ చైర్మన్ గారికి ఏ సహాయ సహకారాలు కావాలన్నా మేము పూర్తి సహకారంతో అందించగలం మేము అని చెప్పదలుచుకున్నాను, అంతే.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA and UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.